ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభువులై వెలసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి.
ఈరోజు మంగళవారం స్వామివారికి ప్రీతికరమైన రోజైన సందర్భంగా తెల్లవారుజాము నుంచే ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ప్రీతికరమైన మంగళవారం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల హనుమద్ నామస్మరణతో ఆలయం మార్మోగింది. శ్రీ స్వామివారి ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ రోజు మధ్యాహ్నం వరకు దేవస్థానమునకు వివిధ సేవల విరాళాల ద్వారా 1,94,262 సమకూరింది అని సుమారు 1500 మంది భక్తులకు స్వామివారి నిత్య అన్నదాన సత్రం నందు అన్నప్రసాద వితరణ చేశామని దేవస్థానం కార్యనిర్వహణాధికారిని ఆర్వి చందన తెలిపారు. దేవస్థాన పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కురగంటి రంగారావు భక్తులకు తగిన ఏర్పాట్లు చేశారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీ మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. శ్రీ మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి జయవారం మంగళవారం కారణంగా ప్రాతకాలమే తీర్థబింది నిత్యార్చన కైంకర్యముల అనంతరము గర్భాలయ దర్శనము, అదే రకంగా ఉచిత దర్శనంతో స్వామివారిని భక్తులందరూ కూడా దర్శించుకుంటున్నారు. అదే రకంగా స్వామివారికి దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మజ్జిగ చలివేంద్రము, అదే రకంగా అన్నదాన సత్రంలో అన్నప్రసాదము భక్తుల వినియోగార్థం ఏర్పాటు చేయడం జరిగింది. పై కార్యక్రమాలన్నీ కూడా కార్యనిర్వహణాధికారిని అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి చందన గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో అత్యంత వైభవంగా స్వామివారి జయవారం జయప్రదంగా పూర్తయింది. అదే రకంగా శ్రీ స్వామివారి సన్నిధిలో ప్రతి శనివారం జరిగేటట్టుగానే ఈ శనివారం కూడా స్వామివారికి విశేషమైనటువంటి పంచామృతాభిషేకం జరుగుతుంది. ఈ పంచామృతాభిషేకం ఈ శనివారం శని త్రయోదశి రోజు వచ్చినది కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా శని త్రయోదశి రోజున మధ్య ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో ఈ యొక్క పంచామృతాభిషేకంలో పాలు పంచుకున్నట్లయితే వారికి ఏలినాటి శని ద్వారా వచ్చినటువంటిది కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, కంటక శని కానీ ద్వారా వచ్చినటువంటి శని బాధలన్నీ కూడా పోతాయని చెప్పి నమ్మకం. కాబట్టి రేపు శనివారం నాడు జరిగేటటువంటి శని త్రయోదశి రోజున శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో జరిగేటటువంటి పంచామృతాభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదే రకంగా ప్రతి మాసము కూడా స్వామివారి సువర్చల హనుమత్ కళ్యాణం పూర్వాభాద్ర నక్షత్రంలో జరుగుతుంది. ఈ యొక్క వైశాఖ మాసంలో స్వామివారికి విశేషంగా హనుమత్ జయంతిలో భాగంగా చేయడం జరుగుతుంది. కాబట్టి గమనించి భక్తులందరూ కూడా స్వామివారి దర్శించండి, తరించండి. స్వస్తి.